నెల్లూరులో డి ఫార్మసీ చదువుతున్న శ్రీకాంత్ అనే విద్యార్థి అనుమానాస్పద మృతి. చనిపోయిన యువకుడికి ప్రభుత్వ ఆసుపత్రిలో తామే తల్లిదండ్రులమని ఓపీ రాయించిన పెంచలయ్య ఆసుపత్రి సిబ్బంది. అసలైన తల్లిదండ్రులకు తెలియచేయకుండానే పోస్టుమార్టంకు తరలింపు. విషయం తెలుసుకున్న తోటి కాలేజీ విద్యార్థులు జీజీహెచ్ వద్దకు వచ్చి ఆందోళన చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరానికి చెందిన శ్రీకాంత్ అనే యువకుడు నెల్లూరు రూరల్ పరిధిలో గల కాకుపల్లిలోని షైన్ ఫార్మసీ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతూ నెల్లూరు నగరంలోని పెంచలయ్య హాస్పిటల్లో పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాడు. ఈ క్రమంలో పెంచలయ్య హాస్పిటల్లోని మెడికల్ షాప్లో పనిచేస్తుండగా విద్యుత్ షాక్తో మృతి చెందినట్లు తెలుస్తోంది. కానీ ఆసుపత్రి సిబ్బంది శ్రీకాంత్ హార్ట్ అటాక్తో స్పృహ తప్పి పడిపోయాడని మొదటి దగ్గరలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి అక్కడి నుండి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ అప్పటికే చనిపోయిన యువకుడికి ఓపీ రాయించి అడ్మిషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. అనంతరం పెంచలయ్య హాస్పిటల్ సిబ్బంది శ్రీకాంత్కు తామే తల్లి తండ్రులమని మృతదేహాన్ని మార్చురీకి తరలించగా ఈ విషయం కాలేజీలో విద్యార్థులకు తెలియడంతో పెద్ద ఎత్తున జీజీహెచ్కి చేరుకుని ఆందోళన చేపట్టారు. కరెంట్ షాక్తోనే తమ స్నేహితుడు శ్రీకాంత్ చనిపోతే పెంచలయ్య ఆసుపత్రి వారు ఈ విషయం దాచిపెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇలా సన్ కాలేజ్లో ఆ పిల్లోడు చదువుతున్నాడు. అతని పేరు శ్రీకాంత్, ఫార్మ్ డి చదువుతూ ఉన్నాడు కాలేజ్లో స్టూడెంటు. ఇక్కడ పెంచల్ రెడ్డి డాక్టర్ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నాడు. అతను మెడికల్ షాప్లో వర్క్ చేస్తూ ఉంటే అతనితో ఎలక్ట్రిక్ వర్క్ చేయించారు. Electric work, medical shop work అయితే ఎలక్ట్రిక్ వర్క్ వల్ల అతను చనిపోయాడు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఎలక్ట్రిక్ వర్క్ కాకుండా హార్ట్ స్ట్రోక్ అని చనిపోయారని సృష్టిస్తా వేరే హాస్పిటల్కి ట్రాన్స్పోర్ట్ చేశారు. ఏది జేఆర్ ఏ హాస్పిటల్, జయభారతి హాస్పిటల్కి ట్రాన్స్పోర్ట్ చేశారు. ఆ ట్రాన్స్పోర్ట్లో చనిపోయాడని వాళ్ళు రిపోర్ట్లు ఫైన్ చేశారు. కానీ జరిగింది ఏంటంటే అక్కడే చనిపోయాడు, కానీ అక్కడ చనిపోయాడని చెప్పారు. కానీ ఎలక్ట్రిక్ షాక్ చనిపోయాడని రూమ్మేట్కి కాల్ వచ్చి రూమ్మేట్ అన్నోన్ నెంబర్ నుంచి కాల్ చేసి చెప్పాడు ఎలక్ట్రిక్ షాక్ వల్ల చనిపోయాడు అని. ఇదంతా ప్రాసెస్ తెలిసి మళ్ళీ ఇక్కడ వాళ్ళ మీద డాక్టర్స్ మీద ఏం ఫైల్ కాకూడదని ఇలా చేసుకొని డాక్టర్స్ కాల్ మాట్లాడుకొని ఇక్కడికి పంపించేసి ఒక అంబులెన్స్ మాట్లాడేసి ఇక్కడికి పంపించేసి ఇక్కడ ఒక ఆయమ్మల్ని ముగ్గురిని ఆయమ్మల్ని వాడితో పంపించేసి పేషెంట్తో ఇలా చేయాలని చూశారు. ఇది జరిగిన విజువల్స్.
ఇలా లెటర్ రాపిచ్చేసి
నువ్వు మాట్లాడేసి అది నేను మాట్లాడుకుంటాంలే.
ఇలా లెటర్ రాపిచ్చేసి ఓ పోస్ట్ మార్టం కూడా ప్రిపేర్ చేసేస్తారు. వాళ్ళే అమ్మా నాన్న, వాళ్ళే పేరెంట్స్ అని క్రియేట్ చేసేసి వాళ్ళే పోస్ట్ మార్టం చేయాలని క్రియేట్ చేశారు. ఇక్కడ వీళ్ళ ముగ్గురే తీసుకున్నారు మొత్తం. మేమే హ్యాండ్ ఓవర్ తీసుకుంటాం మేమే అని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫామ్ చేయకుండా వాళ్ళే డిసైడ్ చేసేసారు. అది జరిగింది.
మీరేం డిమాండ్ చేస్తారు ఇప్పుడు?
మాకేం లేదండి, జస్టిస్ కావాలండి.
మాకేం లేదు, మాకు న్యాయం కావాలి.
Cause of death, time of death కావాలి.
ఓకే నాన్న,
ఎప్పుడు ఇది 10:30కు జరిగితే ఇంతవరకు ఏం తెలియకోకుండా కవర్ చేయాలని ఎంత చేస్తున్నారు.
మాకు 1:16కి
డాక్టర్స్ పోలీస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఇలా జరుగుతూ ఉంది.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఓకే, నువ్వు వచ్చి
మా 30కి జరిగింది డెత్.
ఉండు, ఇక్కడ చూడు ఒక నిమిషం.
ఈసీజీ తీస్తారు. ఓకే, ఈసీజీ తీస్తారు. 10:30కి జరిగింది డెత్. మాకు ఈసీజీ ప్రొసీజర్ కావాలి కదా. 1:30కి మాకు బాడీ హ్యాండ్ ఓవర్ ఇచ్చారు. మాకు ఈసీజీ దాని ప్రొసీజర్ జరుగుతుంది కదా. హాస్పిటల్ ఇప్పుడు సిపిఆర్ చేశారు, సిపిఆర్ ఎన్ని గంటలకు చేశారు మాకు మొత్తం కావాలి. మెడికేషన్స్ ఏం వాడారు కావాలి, మొత్తం ఈసీజీ మొత్తం కావాలి. మాకు మొత్తం డీటెయిల్స్ ఇస్తేనే మీ బాడీ తీసేస్తాం ఇక్కడ నుంచి.
ఎవ్రీ 50 మినిట్స్కి పల్స్
మాకు జస్టిస్ కావాలి. ఇప్పుడు ఆ స్టూడెంట్ ఏ దానివల్ల డెత్ అయ్యాడు మాకు కావాలి. Cause of death, time of death, ఈ రెండు కావాలి మాకు. ఇప్పుడు
మీరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
మేము అసలు ఏం కానీ లేదు, అసలు అక్కడికి అయిపోయింది.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారా?
ఫస్ట్ పెంచల్ రెడ్డి హాస్పిటల్
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఇస్తారా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఇస్తాము, మీరు ఉండండి అని చెప్తారు.
మాకు ఇప్పుడు కాజ్ ఆఫ్ డెత్ కావాలి, ఏ దానివల్ల చనిపోయడానికి కావాలి. ఒకటి ఒకేలా సరే, ఓకేలా 10:30 10:30కి డెత్ అయిపోయింది. 1:30 వరకు 1:16కి ఈసీజీ ఇచ్చారు మాకు. ఓకే, దాంట్లో ప్లేన్ వచ్చేసింది, ప్లేన్ వచ్చింది డెత్. ఓకేనా. తర్వాత మాకు 10:30 నుంచి 1:30 వరకు ఏం చేశారు మాకు అక్కడ ప్రొసీజర్ కావాలి కదా. ఇప్పుడు ఏ సిపిఆర్ ఎన్ని గంటలకు చేశారు, మాకు హార్ట్ రేట్ ఎంత ఉంది, పల్స్ ఎంత ఉంది, అదంతా కావాలి కదా. డైరెక్ట్ తీసుకొచ్చేసి జీజీహెచ్కి తీసుకొచ్చేసి 116 డెత్ అయిపోయిందని చెప్తే మేము నమ్మం కదా. స్టూడెంట్స్ కదా, మేము కూడా మెడికల్ ఫీల్డ్లోనే కదా ఉండేది.
మెడికల్లో.
మేము కూడా నమ్మేకి అంత గొర్రెలం కాదు కదా. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వస్తారు, అదే అడుగుతారు మమ్మల్ని కూడా, ఇప్పుడు వాళ్ళని కూడా అదే అడుగుతారు. మాకు అది కావాలి, జస్టిస్ కావాలి మాకు అందరికీ.
నేను doctor Penchalaiah, senior orthopaedic surgeon, వాహాపేటలో practice చేస్తున్నాను. మా దగ్గర ఒక అబ్బాయి ఫార్మసిస్ట్ శ్రీకాంత్ అని ఒక అరౌండ్ 2 months back అట్లా వచ్చి జాయిన్ అయ్యాడు. ఇక్కడ పనిచేస్తున్నాడు. పనిచేస్తున్నప్పుడు ఈరోజు మధ్యాహ్నం ఓపీ చాలా బిజీగా ఉంది. 12:30 ఆ టైంలో కొంచెం బిజీగా ఉంది. నేను పేషెంట్స్ని చూసుకుంటా ఉన్నాను. కొంతమందికి ఎక్స్రే రాయడము, కొంతమందికి ఇన్వెస్టిగేషన్ రాయడం, చెక్ చేయడం. ఈ అబ్బాయి అప్పుడు మందులు కూడా ఇస్తున్నాడు మా ఫార్మసిస్ట్ మందుల షాప్లో. సడన్గా ఉన్నట్టుండి నర్సులు వచ్చి, సార్ శ్రీకాంత్ వెనక పడిపోయినాడు సార్ ఫార్మసిస్ట్ అంటే, మేము పరిగిస్తా పోయి నేను ఓపీ ఆపేసి పేషెంట్లను ఆపేసి ఇక్కడ బయట చూస్తున్న పేషెంట్లు కూడా బయటికి వెళ్ళి చూశాను. అప్పటికే అబ్బాయి షాక్లో ఉన్నాడు. వెనక ఎండ బాగా కాస్తున్నది. అక్కడ పక్కన సంపు దగ్గర పడిపోయినాడు. పడిపోతే వెమ్మటే లేపి అతన్ని తీసుకొచ్చి బల్ల మీద బండబెట్టి రిససిటేషన్ కోసం ట్రై చేసాము, అంటే సిపిఆర్ చేసాము. సిపిఆర్ చేసి కొంచెం ఆక్సిజను అది అంతా ఇచ్చి ఇంకా షాక్ నుంచి కొంచెం రికవర్ కాకపోయేసరికి ఏమైనా ఇంట్యుబేషన్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పి వెంబటే దగ్గరే ఉన్న జయభారత్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. మా సిస్టర్స్ని ఆటోలో పంపించి తర్వాత ఆ డాక్టర్ కూడా ఫోన్ చేసి చెప్పి పంపించాము. పంపించిన తర్వాత వాళ్ళు కూడా ఏదో కొంత ట్రై చేశారు. అక్కడ ట్రై చేసి చనిపోయినాడు సార్ అని ఇన్ఫర్మేషన్ చెప్పాడు. తర్వాత వెంబటే వాళ్ళ దాంట్లోనే వాళ్ళ వాళ్ళకి అందరికీ ఇంటిమేట్ చేసేదానికి చెప్పాము సిస్టర్స్కి, మీరు అందరికీ ఇంటిమేట్ చేయండమ్మా, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ మదర్కి, ఆ అబ్బాయికి దగ్గరైన వాళ్ళకి, ఒక అమ్మాయి ఎవరో ఉందంట ఆ అబ్బాయికి తెలిసిన అబ్బాయి, ఆ అమ్మాయికి కూడా చెప్పండి అమ్మా, మా అబ్బాయి ఫ్రెండు అందరికీ చెప్పండి అన్న చెప్తున్నాం సార్ అన్నారు. తర్వాత ఏంటంటే ఆ బాడీ అక్కడ పెట్టుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు జయభారత్లో. అందుకని ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించండి మంచిది, అంబులెన్స్ మాట్లాడి గవర్నమెంట్ హాస్పిటల్ మార్చిలో పెట్టుకుంటే ఇంకా వాళ్ళ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం బాడీ అని చెప్పాము. అది జరిగింది. అంతేగాని ఇంకేమైనా ఆ అబ్బాయి ఎందుకు వెనక్కిపోయినాడో, ఎందుకు పడ్డాడో, దేని మీద హార్ట్ స్ట్రోకా, బ్రెయిన్ స్ట్రోక్, ఇంకేదైనా స్ట్రోక్ అనేది కూడా మాకు అర్థం కావడం, మాకే అర్థం కావడం అసలు పరిస్థితి ఏందని చెప్పి కూడా ఏందనేది. అబ్బాయి అందరితో బాగానే ఉంటున్నాడు, ఇక్కడ ఏం గొడవలు లేవు, తగాదాలు లేవు, అందరు లేవు, నర్సులు బాగున్నారు, అందరూ మాట్లాడుకుంటా నవ్వుకుంటా ఉన్నారు. ఏంది మరి ఏమైందో ఉన్నటువంటి సడన్గా అబ్బాయి పడ్డాడనేసరికి మేము పరిగెత్తడం జరిగింది. లేకపోతే ఆ అబ్బాయితోటి మాకు ఇది కూడా ఉండదు, మాటలు కూడా ఉండవు పెద్ద. మందులు ఏదైనా ఇస్తుంటాడు, మేము రాసిన మందులు ఇస్తుంటాడు అక్కడ. అది జరిగింది.